హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అదేంటంటే ఇది చాలా వరకు అయితే తెలియదు అనుకునే అనుకుంటున్నాను, నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చూశాను, ఫస్ట్ టైం విన్నానండి. ఇక ఇదైతే రొయ్య పొట్టు అంట. నేను అనుకున్నాను ఫస్ట్ చిన్న చేపలేమో అనుకున్నాను, కాదు. తర్వాత ఈమె చెప్పింది, రొయ్య పొట్టు అమ్మే ఆమె చెప్పింది, ఇది రొయ్య పొట్టు అండి. చాలా చిన్నగా ఉంటాయి రొయ్యలు. అది మనకి సముద్రంలో దొరుకుతుంది, వల వేసి పట్టుకుంటారు అని చెప్పేసి అంది. తనే క్లీన్ చేసేస్తుంది, చాలా ఇసుకలా ఉంటుందంట. తనే క్లీన్ చేసేసి ఇచ్చేస్తుంది. మాకైతే రాదు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అండ్ అలాగే ఫస్ట్ టైం విన్నానండి. నాకైతే నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు వినలేదు. ఈ రొయ్య పొట్టుని కూర వండుకుంటారంట. మామిడికాయ వేసి ఎగిరేసుకోవచ్చు అండ్ అలాగే ఉట్టిగా ఉల్లిపాయలు కోసి ఎగిరేసుకోవచ్చు. తనే చెప్పింది ఎలా వండుకోవాలి ఏంటి, ఎలా వండుకుంటే బాగుంటుందని కూడా. ఇదిగోండి తనే క్లీన్ చేసేసేసి ఇచ్చేస్తుంది. మనకైతే రాదు ఇది క్లీన్ చేసుకోవడం కూడా. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అనుకుంటా. నాకు కాస్ట్ కూడా పెద్ద తెలీదు. సో తను ఇవ్వటమే నేను చూశాను కానీ కాస్ట్ అయితే తెలీదు. సో చూసారు కదా, ఇదంతా కలిపి టూ హండ్రెడ్ అనుకుంటా. ఇది చిన్న రొయ్య పొట్టండి. తను క్లీన్ చేసి ఇచ్చేసింది కదా, ఎలా వండాలో చెప్పింది కదా. ఇక నేనైతే వంట అయితే స్టార్ట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇక నేనైతే తన చెప్పిన పద్ధతిలోనైతే కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా రొయ్య పొట్టుకు సరిపడగా మీడియం సైజ్ ఆనియన్స్ అయితే కట్ చేసేసి, పచ్చిమిర్చి ఆనియన్స్ కట్ చేసేసి సన్నగా ఇలా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక ఫోర్ త్రీ స్పూన్స్కి అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. సరిపడగా ఆయిల్ వేసుకొని అందులోనే కళ్ళుప్పు, క్రిస్టల్ సాల్ట్ అండ్ అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి, మీ దగ్గర ఉంటే క్రిస్టల్ సాల్ట్ వేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే లేదు, అందుకని చెప్పేసి సాల్ట్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇది మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చిన్ని ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. కడిగేసి ఇచ్చేసింది కదా, నీట్గానే కడిగిందండి. ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వరకు కడిగింది పాపం. తనే కడిగిన మూలనే నాకైతే పెద్ద శ్రమ అనిపించలేదు వండటం. సో ఇంకా ఎలాగో కడిగేసి ఇచ్చేసింది కదా, పక్కన పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ సాల్ట్ అన్నీ వేసేసాం కదా, తొందరగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. మనం ఏదైనా ఫస్ట్ టైం చూస్తే దాన్ని తినాలన్నా కొంచెం అంత ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ వండిన తర్వాత స్మెల్ అయితే సూపర్ ఉంది. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టును కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను. మనకంటే వాళ్ళకే బాగా తెలుస్తుంది, ఆ రొయ్య పొట్టు చేసే అమ్మే వాళ్ళకే వాళ్ళకే బాగా తెలుస్తుంది ఏ కూర ఎలా వండితే బాగుంటుంది, ఏ కూరకి ఏ టేస్ట్ వస్తుందా అన్నది కూడా వాళ్ళే బాగా చెప్తారండి. సో తను చెప్పిన పద్ధతిలోనే నేను అయితే ఇలా వండాను. ఇంకా ఫ్రై అది కూడా మనం పెద్దగా గరిటె పెట్టి కలపకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ చిన్న చిన్న రొయ్యలు కదా, పిల్ల రొయ్యలు అంటారు కదా, అది ఆ టైప్ అండి ఇది. ఇక టేస్ట్కి సరిపడగా కారం అండ్ అలాగే సాల్ట్ ఎట్లానో యాడ్ చేసేసుకున్నాను కదా, పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నానండి. మనం వేసిన కారం పసుపు అంతా ఈ రొయ్యలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సో చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్ వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మనం వేసిన కారం పసుపు అంతా రొయ్యలకంతా పట్టేటట్టు అయితే కలుపుకున్నాను. కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలండి, ఎక్కువైనా కూర అనేది టేస్ట్ ఉండదు కదా. సో ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకుందాము. ఆ తర్వాత ఇదిగోండి చూసారు కదా, మనకి రొయ్యల్లోంచి చిన్న రొయ్యలైనా వాటర్ అనేది వచ్చేసింది. నేను ఇంకా వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదండి మీకు. ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను ఒక గ్లాస్కి, అంటే I mean కూరకు సరిపడగా యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసినా మనకి చప్పగా అనిపిస్తుంది కదా కూర అనేది. సో నేనైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. తను ఏ విధంగా వండాలో చెప్పిందో ఆ విధంగానే వండుతున్నాను. మీరు ఇందులో కావాలంటే పచ్చి మామిడి తురుము కూడా వేసుకున్నా బాగుంటుందంట. చింతకాయ పులు చింతకాయలు ఉడకబెట్టేసి గుజ్జు తీసి ఆ పులుసు కూడా యాడ్ చేసుకున్నా బాగుంటుందని చెప్పేసి తను అందితే చెప్పింది. ఇంకా నే నేనైతే మసాలా పెట్టి ఇలా ఉట్టుగా అయితే వండుతున్నానండి. దీనికి కాంబినేషన్గా సాంబార్ కానీ రసం కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక మీలో ఎంతమందికి తెలుసు ఈ రొయ్య పొట్టు కూర అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఈ మసా వాటర్ అనేది వేసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ అయితే వాటర్ దగ్గరగా అయ్యే వరకు అయితే కుక్ చేసుకున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, మన ఇంట్లో దంచుకున్న మసాలా పౌడరు, అదైతే నేను యాడ్ చేసేసుకున్నానండి. ఇదిగోండి చూసారు కదా, మనకి వాటర్ అనేది దగ్గరగా ఉడుకుతుంది. ఫైనలీ కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుందండి ఈ రొయ్య పొట్టు కూర. నేనైతే కొంచెం తిన్నాను, ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇవాళ రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు వచ్చేస్తాను.